అందరికీ నమస్తే, welcome to Narada Telugu. నేను మీ వెంకటేష్ తెనాలి. ఎవడన్నా మా రాష్ట్రంలో పాలు బాగా దొరుకుతాయి, గుడ్లు బాగా దొరుకుతాయి, చేపలు బాగా దొరుకుతాయి, వాటిని ఎక్స్పోర్ట్స్ పెంచే ప్రయత్నాలు చేస్తారు. కానీ మన దరిద్రం ఏందో నాకు అర్థం కాదు. కానీ ఆనాడు గద్దర్ గారు ఏదో పాట రాశారు చంద్రబాబు నాయుడు గారి మీద.
రెండెకరాల భూమున్న చంద్రబాబు నాయుడు ఈరోజు మంత్రి అయ్యాడు. సారా ఎట్లా తెలుస్తుందో ఎమ్మెల్యే క్వార్టర్లో పోయి చూస్తే తెలుస్తుంది. ఆయన తమ్ముడు రామ్మూర్తి నాయుడు అడిగితే ఎన్ని లక్షల కోట్ల రూపాయలు వచ్చినాయో పుట్టపర్తి సాయిబాబా దగ్గర భజన చేసుకుంటూ కూకున్నాడు. ఎక్కడి నుండి వచ్చినాయి ఈ డబ్బంతా? ప్రజల రక్తాన్ని, పచ్చి రక్తాన్ని తాగిన వాడు రాజకీయ అధికారంలోకి వచ్చాడు.
ఆయన రాశారు అప్పట్లో. ఆ అప్పట్లో మరి మన పర్ఫార్మెన్స్ మామూలుగా ఉండదు కదా. మరి ఇప్పుడు కూడా పార్థసారథి గారు, మినిస్టర్ పార్థసారథి గారు ఎంతో ఇదిగా చెప్తా ఉన్నారు. దాంతోపాటు పబ్లిక్ ఒపీనియన్, నేను నిజంగా గ్రౌండ్లోకి వెళ్ళి వాళ్ళని అడగడం జరిగింది, తాగే వాళ్ళని అడగడం జరిగింది. వాళ్ళు ఏం చెప్తారు వినండి, మైండ్ పోతుంది అసలు. ఓకేనా? మందు గురించి ఎంత చక్కగా చెప్తున్నారు చూడండి. మన రాష్ట్రం తప్ప ఏ ఒక్క రాష్ట్రం కూడా ఇట్లా చెప్పుకోదన్నమాట. మన రాష్ట్రానికే దక్కిద్ది ఆ దిక్కుమాలిన క్రెడిట్. సార్ పార్థసారథి గారు, స్టార్ట్ సార్.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఈ పరిస్థితులన్నింటినీ కూడా అధ్యయనం చేసి, ఒక సమగ్రమైన అధ్యయనం చేసి, పారదర్శకత, ప్రజల ఆరోగ్యం, సామాజిక బాధ్యత, నియంత్రణ విధానం, ఈ లక్ష్యాల ఆధారంగా ఒక మంచి పాలసీని తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో మద్యం సేవించే వాళ్ళకి అతి తక్కువ ధరకి తొంభై తొమ్మిది రూపాయలకే నాణ్యమైన మద్యాన్ని అందుబాటులోకి తీసుకురావడం జరిగిందని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నాను. అంతేకాకుండా తొంభై తొమ్మిది రూపాయలకే
అవునా, నిజమా? పబ్లిక్ అడుగుదామా? ఇదే ఇప్పుడు మందు నాణ్యమైన మందు తెచ్చామని చెప్పేసి చెప్తున్నారు కదా.
ఒట్టిదే. చాలా మంది చచ్చిపోతారు, మైండ్లు కూడా పోతాయి ఈ మందుకి. ముందు మైండ్కే కొడుతుంది అది. వాడికి ఎందుకు కోపం వస్తుందో, తగాద ఎందుకు పెట్టుకుంటున్నాడు వాడికే తెలియట్లే.
అదే నాణ్యమైన మందు అన్నాడు.
ఒట్టిదే పిచ్చి మందు ఇదంతా, జనం చావటం ఏమి లేదు.
అంతకుముందు ఎట్టుంది?
అంత ముందు పర్వాలా.
జగన్మోహన్ టైంలో,
పాతిక సంవత్సరాల క్రితం మ్యాక్డోలీస్కి మ్యాక్డోల్ కంపెనీ వాడిది బ్రహ్మాండంగా ఉంది, ఎవడు చావాల. ఈ మందుకి సగం మంది చేస్తారు జనం.
జగన్మోహన్ టైం కంటే బాగాలేదా?
మైండ్కి కొడుతుంది ఇది.
జగన్మోహన్ టైం కంటే ఎవడు బాగాలేదా?
ఏం చేద్దాం, చేసేది ఏముంది ఇంకా.
అదే బాగుందా?
ఆయన పర్వాలా జగన్మోహన్ రెడ్డికి.
ఓకే
అప్పుడు మైండ్లు పోలా, కొట్టుకోలే ఎవరు.
ఓకే. ఇప్పుడు
కాకుండా తొంభై తొమ్మిది రూపాయలకి నాణ్యమైన మద్యమే కాకుండా ఇంటర్నేషనల్ బ్రాండ్స్, అంతర్జాతీయ బ్రాండ్స్ ఏదైతే ఉన్నాయో వాటిని కూడా ప్రజల మద్యం సేవించే వాళ్ళకి అందుబాటులోకి తీసుకురావడం మూలంగా మరి ప్రజలు ఆరోగ్యాలన్నీ కూడా కొంత కుదుటపడినాయి అని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. ఏదైతే
కాదు, ఇంటర్నేషనల్ బ్రాండ్స్ వాటి గురించి కూడా చెబుతాడు రండి. మందు మందు షాపులు ఎన్నింటి నుంచి ఎన్నింటి వరకు ఉంటున్నాయి ఇప్పుడు?
బార్లు మటుకు ఎప్పుడు డైలీ ఉంటూనే ఉన్నాయి, నైట్ కూడా, తెల్లారుజామున కూడా ఉంటున్నాయి.
నైట్ కూడా ఉంటున్నాయి.
వీళ్ళు మట్టి ఆయన కట్టేస్తారు తొమ్మిదింటికి నైట్.
ఓకే, మందు వైన్ షాప్ వాళ్ళు. ఓకే
ఏ మందు వచ్చినా డూప్లికేటే, ఒరిజినల్ మందే లేదు అసలు.
ఓకే
మ్యాక్డోల్ బ్యాందీ కూడా మార్చేశారు, లేబుల్ మార్చేశారు. ఎంసీస్కి మటుకు ఒక్కటే కనపడుతుంది, ఏం లేదు. ఇప్పుడు అది ఉంది, అదేది మ్యాన్స్లోసు ఎర్ర ఎంగళాయపాలెం కొండల్లో దొరికింది ఒకసారి, దొంగ మందు తయారు చేస్తాడు. ఒకసారి వన వనస్థలిపురంలో దొరికింది, అదే ఒరిజినల్ కొంటే అది ఇంకా డూప్లికేట్ అయింది. అది
సో ఎవరు తాగొద్దు అంటారు.
తాగొద్దంటే ఎవరు ఆగరు, ఆ పొరపాటును కూడా జరిగేది కాదు. పోయినా ఉన్నా తాగే తాగేది అది అది.
ఓకే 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 thanks అండి, బాగా చెప్పారు. వాకింగ్
అయితే కూటమి ప్రభుత్వం ఎక్సైజ్ కొత్త ఎక్సైజ్ పాలసీని అది అమల్లోకి తీసుకొచ్చిందో పొరుగు రాష్ట్రాల్లో ఈ మద్యం సేల్స్ కూడా విపరీతంగా పడిపోయినాయని చెప్పేసి మనం చేస్తాను. ఈ కొత్త పాలసీ మూలంగా గతంలో ఈ మద్యం సేవించే వాళ్ళందరూ కూడా ఇతర రాష్ట్రాలకి క్యూ కట్టి లేదా ఇతర రాష్ట్రాల నుంచి స్మగ్లింగ్ లాగా ఏదైతే తీసుకొచ్చే వాళ్ళ మద్యం అవన్నీ కూడా ఆగిపోయినాయని చెప్పేసి మనం చేస్తాను. ఇతర రాష్ట్రాలకి వెళ్ళి క్యూ కట్టాల్సిన పని రాలేదు, బార్డర్స్ జిల్లాలకు వెళ్ళి, లేకపోతే దొంగచాటుగా లిక్కర్ని తీసుకొచ్చి ఆ బలహీనతని ఆధారంగా చేసుకుని పోలీసులు వాళ్ళ మీద కేసులు పెట్టి వేధించే పరిస్థితులు ఇవన్నీ కూడా పోయినాయని చెప్పేసి మనం చేస్తాం. ఏపీలో నూతన మద్యం
అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు మద్యాన్ని తగ్గించినట్టే, నిషేధించినట్టే కదా చాలా వరకు కూడా వాళ్ళు పొరుగు రాష్ట్రాల్లోకి వెళ్ళి తెచ్చుకుంటున్నారంటే వాళ్ళు ఎంత మద్యం దొరకని స్థాయిలో ఉన్నారు చూడండి. ఆ బ్రాండ్స్, ఇంటర్నేషనల్ బ్రాండ్స్ ఎందుకు కూడా లేవంటే ఇందుకే లేనిది, ఎందుకే లేనిది. దానివల్ల అల్టిమేట్ ఎజెండా ఏంటి జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో వాళ్ళ ఎజెండా ఏంటి? మద్యం సేల్స్ తగ్గించడం. దానికి తగ్గట్టే కేసులు తగ్గినాయి. టీడీపీ హయాంలో కంటే వైఎస్ఆర్సీపీ హయాంలో అమ్మిన కేసులు ఏదైతే ఉన్నాయో మందు శాతం తక్కువగానే ఉంటుంది, కానీ రెవెన్యూ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే మందు రేట్లు అధికంగా పెంచారు కాబట్టి. పెంచడం కూడా ఎందుకు జరిగిందంటే వాళ్ళ అల్టిమేట్ ఎయిమ్ అంతే, అంతే వాళ్ళు పెట్టిన వాళ్ళ మద్యం పాలసీ అంతే. మేము వాళ్ళు తగ్గిస్తామని చెప్పేసి చెప్పారు. దానిలో భాగంగానే ఇప్పుడు మీరు బెల్ట్ షాపులు ఓపెన్ చేశారు, ఏదో పారదర్శకత అంటున్నారు కదా. పారదర్శకత అంటే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి రాగానే బెల్ట్ షాపులన్నీ క్లోజ్ చేశారు. నలభై మూడు వేల బెల్ట్ షాపులు ఉండి అన్ని క్లోజ్ చేశారు. ఇప్పుడు విచ్చలు విడిగా విచ్చలు విడిగా మందు ఎక్కడ దొరికినా కానీ, ఆ పెద్ద ఆయన చెప్పాడు కదా ఇందాక వీడియోలో, ఎక్కడ చూడండి ట్వంటీ ఫోర్ అవర్స్ ఓపెన్లోనే ఉంటున్నాయంట బార్ షాపులు. మరి ఇదేదో పారదర్శకత, మేము ఏదో ఇది అది అని చెప్పేసి ఎవడన్నా చెప్పుకుంటాడట మందు గురించి? అసలు క్వాలిటీ ఆల్కహాల్ లేకపోతే నాణ్యమైన మద్యం, నాణ్యమైన మద్యం, నాణ్యం కాని మద్యం ఏంటయా? మద్యం అంటేనే ఇది కదా. ఆ మీరు తాగుతారా మందు? ఎవరైతే మాట్లాడుతున్నాడు కదా పెద్ద ఆయన మినిస్టర్ గారు, మీరు తాగుతారా మందు? మీరు తాగుతారంటే చెప్పండి. మీరు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, మీరు అందరితో కలిసి మీరు అందరికీ మీరు అందరితో కలిసి తాగుబోతులతో ఒకసారి సిట్టింగ్ కూడా ఏర్పాటు చేస్తాం మేము. అది కూడా చేస్తారేమో వెళ్ళి రాను రాను. ఇప్పుడు ఆటో వాళ్ళ దగ్గరికి లేకపోతే ఒకటో తారీఖు వస్తే పెన్షన్ ఇవ్వడానికి వెళ్తున్నారు కదా, రేపు పొద్దున వాళ్ళతో కూడా సిట్టింగ్ వేయడానికి వెళ్తారా వీళ్ళందరూ కలిసి? తొంభై తొమ్మిది రూపాయల మధ్య బాగుంది తమ్ముళ్ళు, తాగండి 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 అని చెప్పి ఆడ కూర్చొని వీళ్ళు కూడా తాగుతారేమో. అర్థం కావట్లా ఏమన్నా అసలు అర్థమవుతుందా? తాగుబోతులు తగ్గించే ప్రయత్నం మనం చేయాలా. అది చేయకోకుండా ఏది పడితే అది, ఏది పడితే అది.
గవర్నమెంటే మద్యం అమ్మితే మీకు స్కామ్ ఎక్కడ జరుగుతుంది? ఇక్కడ గవర్నమెంట్ మద్యం అమ్మితే అదేమనంటే పదకొండు కోట్లు దొరికింది అంటే ఆ పదకొండు కోట్లు సీరియల్ నెంబర్లు స్కాన్ చేయండి అయ్యా, ఎవడు విత్డ్రా చేశాడు బ్యాంక్ నుంచి అని తెలిసిపోయింది అని చెప్పేసి ఆయన చెబితే మీరు ఆ స్క్రీన్ సీరియల్ నెంబర్లు స్కాన్ చేయకుండా సిట్ అధికారులు రాజ్యాంగ విరుద్ధంగా వాళ్ళు వ్యవహరించి ఒక హైకోర్టు ఏసీబీ కోర్టు వాళ్ళు తీర్పిచ్చింది కూడా కోర్టు ఆదేశాలను కూడా ధిక్కరించి వాళ్ళు వెళ్ళి బ్యాంకులో డిపాజిట్ చేసేస్తే అదేంటి మరి? ఏది పడితే అది ఒక్క సాక్ష్యం దొరికింది ఎప్పటి వరకు మీకు? ఏందది? ఫోన్పే లేదంటారు, ఫోన్పే లేదు, ఇవి లేదు, ఎందుకు లేవు అంటే అక్కడ ఫోన్పే పెట్టకపోవడానికి కూడా రీజన్ అదే, తగ్గించడానికి. ఇప్పుడు అందరి దగ్గర క్యాష్ ఎక్కువ తగ్గిపోయింది, క్యాష్ ఎక్కడ కూడా ఎక్కువ బయట కనపడట్లేదు. సో మన సేల్స్ తగ్గించాలి అన్న ప్రభుత్వం వాళ్ళు ఫోన్పే పెట్టలేదు, ఓన్లీ క్యాష్ వరకే వాళ్ళు అలో చేసుకునేది. మళ్ళీ అందులో అది కాకుండా కూడా ఇంకా వేరే రకంగా కూడా గొడవలు జరుగుతున్నాయి. ఇప్పుడు ఒకడు మద్యం బాటిల్ తీసుకొని వాడు ఒకదాన్ని తీసుకొని ఫోన్ పే చేస్తాడు, తర్వాత ఇంకోటి ఏదో ఆర్డర్ పెడతాడు, అక్కడ వాడేం చేయకోకుండా వెళ్ళిపోతాడు అన్న ఇదిలో వాళ్ళ గొడవలు జరుగుతున్నాయి అని చెప్పేసి వాళ్ళు కూడా మందు మందు షాపులో అడిగినప్పుడు చెప్తుంది. అది కాక ప్రతి ఒక్క బాటిల్ పైన క్యూఆర్ కోడ్ ఉంటుంది, ఆ క్యూఆర్ కోడ్ ని స్కాన్ చేసి ఇచ్చిన తర్వాత మాత్రమే బాటిల్ అనేది సేల్ అవుతుంది అనమాట. సో ప్రతి రోజుకి ఎండ్ ఆఫ్ the day వచ్చేసరికి ఈ రోజు ఎన్ని బాటిల్స్ అమ్మామన్నది వాళ్ళకి తెలిసిపోతుంది, క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి అమ్ముతారు కాబట్టి. నా బాబాయ్ నా బాబాయ్ తమ్ముడు పర్సనల్ కానీ ఇవ్వడానికి లేదు, ఖచ్చితంగా క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి ఇవ్వాలంట. ఎంతో మంది చెప్పారు. మాట్లాడండి సార్, అసలు ఇంత గొప్పగా చెప్తున్నారు, మాట్లాడండి.
ఏపీలో నూతన మద్యం పాలసీతో సరిహద్దు జిల్లాల్లో అమ్మకాలు తగ్గిపోయాయి. కర్ణాటకతో పోలిస్తే ఏపీలో మద్యం ధరలు తక్కువగా ఉండటం, నాణ్యమైన మద్యం అందుబాటులో ఉండటంతో ఇక్కడ అమ్మకాలు తగ్గాయి అని Karnataka excise commissioner mister Venkatesh మరి జూలై మాసంలో గత జూలై మాసంలో స్టేట్మెంట్ ఇచ్చిన విషయాన్ని మీ దృష్టికి నేను తీసుకొస్తా ఉన్నాను. ఇది ప్రెస్. అదేవిధంగా
ఆయన ఎంత గొప్పోడు, ఆయన ఎంత గొప్పోడో మరి. సో ఆయన ఏ విధంగా ఇచ్చాడు అంటే మన దగ్గర తాగుబోతులు తక్కువగానే ఉన్నారు, ఆంధ్రప్రదేశ్లో తాగుబోతులు ఎక్కువగా ఉన్నారని చెప్పి ఆయన ఇచ్చినట్టున్నాడు. దాన్ని ఈయన మనకు మార్చి చెప్తున్నట్టున్నాడు, అంతే కదా సార్? అంతేనా? అదే కదా మీరు చెప్తుంది, వాళ్ళ దగ్గర తగ్గిపోయినాయి మన దగ్గర ఎక్కువ ఉన్నాయంటే మన దగ్గర తాగుబోతులు ఎక్కువ ఉన్నట్టు, తాగుబోతు ఆంధ్రప్రదేశ్ మధ్య ఆంధ్రప్రదేశ్ అవుతున్నట్టు.
ఏపీలో ప్రీమియం లిక్కర్ బ్రాండ్స్ అందుబాటులో లేక, అధిక ధరలకు మద్యం కొనలేక తెలంగాణ సరిహద్దు జిల్లాల్లో మద్యం కొనేవాళ్ళు, అంటే ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన మద్యం సేవించే వాళ్ళు అంతర్జాతీయ బ్రాండ్స్ అందుబాటులో లేక అధిక ధరల మూలంగా తెలంగాణలో ఆంధ్ర తెలంగాణ బార్డర్స్లో ఉన్న జిల్లాలకు వెళ్ళి ఎక్కువగా కొనుక్కునేవాళ్ళు. ఇప్పుడు ఏపీ ప్రభుత్వం నూతన పాలసీతో అక్కడే తక్కువ ధరతో మద్యం దొరుకుతుంది అని చెప్పేసి మరి తెలంగాణ పేపర్స్లో కూడా వచ్చింది అని చెప్పేసి మనవి చేస్తా ఉన్నాను నేను.
అది తెలంగాణ వాళ్ళు ప్రౌడ్గా చెప్పుకుంటున్నారేమో, అసలు ఇంతకన్నా దీన్ని వర్ణించడం కూడా నా వల్ల కాదు. అంటే దీన్ని ఎంత పారదర్శకంగా అంతకుముందు మద్యం తగ్గించే సూచనలు జగన్మోహన్ రెడ్డి గారు చేశారో ఆడబిడ్డలు అర్థం చేసుకోవాలి.
మద్యం దొరక్కోకుండా చేశారు. ఎంతమంది అయితే మీరు చనిపోయారు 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 అని చెప్పేసి మాట్లాడుతున్నారు కదా, వాళ్ళ రిపోర్ట్స్ తీని, డెత్ సర్టిఫికేట్స్ తీని, అది చూపించి మాట్లాడండి. చూపించుకోకుండా పచ్చి మాటలు నోటుకొచ్చింది మాట్లాడితే మాత్రం భగవంతుడు చూస్తూ ఊరుకోడు. Thank you, thank you for watching.